హాయ్ అండి, హైదరాబాద్ నుంచి షాద్నగర్, షాద్నగర్ నుంచి మరికల్ గ్రామానికి వెళ్ళటానికి మనకి ఖచ్చితంగా టూ నుంచి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పడుతుందన్నమాట. మధ్యలో బ్రేక్ టైం అనేది తీసేస్తే. ఇక ఇక్కడ పౌర్ణమి కాబట్టి వెంకటేశ్వర స్వామికి జాతరలు, కళ్యాణాలు చాలా జరుగుతున్నాయి అన్నమాట అండి. సామూహికంగా కళ్యాణంలో పాల్గొనాలని చెప్పేసి అయితే మేము కూడా మరికల్ గ్రామానికి అయితే వెళ్ళాము. ఇక్కడ కోరిన కోరిక అనేది తప్పకుండా భక్తి శ్రద్ధలతో కోరుకుంటే నెరవేరుతుంది. ఎందుకంటే స్వామి ఇక్కడ తన కోరిక మేరకు గుడిని ఒక భక్తురాల చేత నిర్మించుకున్నాడు కాబట్టి ఆవి ఆవిడకి కల్లోకి రావటమే కాదు, ప్రత్యక్షంగా కూడా ఒక బాలుడి రూపంలో కనిపించి తన వెంట ఉంటూ మాట్లాడుతూ స్వామి తన కోరికని ఇక్కడ గుడి నిర్మించాలి అన్న కోరికనైతే నెరవేర్చుకున్నాను అనమాట అండి. ఇంకా కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. భక్తులు చాలామంది వచ్చారు. మాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట అండి కళ్యాణంలో పాల్గొన్నందుకు. స్వామివారికి ఇక నైవేద్యాన్ని సమర్పించేసిన తర్వాత, హారతి ఇచ్చిన తర్వాత చాలామంది వడిబియ్యం అంతా సమర్పించుకున్నారనమాట. ఇదైతే నేను చెప్తుంది కాదారు కాదనమాట అండి, వాస్తవం కాబట్టి మేము అంత దూరం అయితే వెళ్ళాము. సో తనకే అనమాట అండి దేవుడు కనిపించింది, ఇదంతా జరిపించింది కూడా.